ఈ వీడియోలో మనం సైకాలజీ ప్రకారం రియల్ లైఫ్లో పుష్పరాజులా ఉంటే లాభమా, నష్టమా? పుష్ప 2 ది రూల్లో పుష్పరాజ్ పాత్రను మానసిక దృక్కోణం నుండి విశ్లేషిస్తే అతని అంగీకారాలు మరియు వ్యవహారాలు కొన్ని విషయాలలో సానుకూలంగాను మరికొన్ని విషయాల్లో ప్రతికూలంగాను కనపడతాయి. పుష్పరాజ్ యొక్క మానసిక దృక్కోణం అనేక మలుపులతో కూడినది. అతని ధైర్యం, సంకల్పం మనసును ప్రేరేపించే విధంగా ఉంది. అతని ఆగ్రహం, మోసాలు మరియు సామాజిక నియమాలను విస్మరించటం కొంతమేర ప్రతికూలంగా కనిపిస్తుంది. ఆ పాత్రను ఇంకా వివరంగా సైకాలజీ ప్రకారం విశ్లేషిద్దాం. విశ్లేషణలో మొదటిది ఆత్మనమ్మకం మరియు ధైర్యం. పుష్పరాజ్ తన పరిస్థితుల నుండి ఎటువంటి అడ్డంకులు వచ్చినప్పటికీ ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తాడు. ఇది మానసిక స్థిరత్వాన్ని, అనుకూలతను సూచిస్తుంది. ఇక ప్రతికూల లక్షణం ఆగ్రహం, నిర్దాక్షిణ్యం. పుష్ప తన శత్రువులపై ఆగ్రహాన్ని ప్రదర్శిస్తాడు. ఇది ఉత్కంఠ మరియు ఆత్మ నియంత్రణలో లోపంను చూపిస్తుంది. ఇలా అతని స్వీయ అభిమానం ఇతరులతో సంబంధాలకు హానికరం కావచ్చు. ఇక తగ్గేదే లే యాటిట్యూడ్ మంచిదేనా చూద్దాం. నిజ జీవితంలో పుష్పరాజులా ఉండాలంటే సైకాలజీ ప్రకారం కొన్ని సందర్భాల్లో మాత్రమే సాధ్యమవుతుంది. ప్రతి సందర్భంలోనూ మనం తగ్గేదే లేని యాటిట్యూడ్లో ఉండలేము. అలా ఉన్నట్లయితే మనకు మానవ సంబంధాలు అనేవి నష్టపోయే ప్రమాదం ఉంటుంది. నమ్ముకున్న వారిని తనతో పాటు ముందుకు తీసుకెళ్లడం. పుష్పరాజులో ఉన్న మరో క్యారెక్టర్ తనను నమ్ముకున్న వారిని చివరి వరకు విడిచిపెట్టకుండా ఉండటం. కేశవ విషయంలో మనం ఇది చూడవచ్చు. తాను ఎదిగే కొద్దీ కేశవుని కూడా తనతో పాటు తీసుకెళ్లడం ఇందులో చూడవచ్చు. సైకాలజీ ప్రకారం ఇది చాలా మంచి లక్షణంగా చెప్పవచ్చు. మరో లక్షణం ఒత్తిడితో తెలివిగా పనిచేయటం. ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా కూల్గా ఆలోచించడం వల్ల పరిష్కారం అనేది లభిస్తుంది. ఈ విషయం మనం పుష్పరాజ్ మానసిక స్థితిని బట్టి తెలుసుకోవచ్చు. పుష్పరాజ్ ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూల్గా ఆలోచిస్తూ పరిష్కారాన్ని కనుగొంటాడు. ఇది కూడా మంచి సానుకూల దృక్పథమైన లక్షణమే.
విజేతగా నిలవాలంటే ఈ లక్షణం ప్రతి ఒక్కరికి అవసరం. పరిస్థితులను అర్థం చేసుకొని ఆలోచించగలిగితే విజేతగా నిలుస్తారన్నదానికి ఇది చక్కటి ఉదాహరణ. ఇక మరో లక్షణం మానవ సంబంధాలకు విలువ ఇవ్వడం. పుష్పరాజ్ సవతి సోదరుడి కుమార్తె తనను బాబాయ్ అని పిలిచిందని ఆమె కోసం పెద్ద యుద్ధమే చేస్తాడు పుష్ప. ఇలా కుటుంబాలను కలుపుకునే సందర్భాల్లో తమ సొంత వారికి సహాయం చేయటం అనేది ఒక మంచి లక్షణంగా చెప్పవచ్చు. మరో సానుకూలమైనటువంటి లక్షణం స్త్రీలకు విలువ ఇవ్వడం. పుష్పకు స్వతహాగా పొగరు, అహంకారం ఉన్నప్పటికీ స్త్రీల విషయంలో మాత్రం అతను వారికి న్యాయం చేసేందుకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం చూడవచ్చు. అంతేకాక తన భార్యను ప్రేమించే విషయంలో అతను ఎంత ప్రేమను పంచుతాడో చూడవచ్చు. పుష్పరాజు నుండి నేర్చుకోకూడని లక్షణాలు ఏవంటే, డబ్బు సంపాదించడం కోసం ఏ పని చేసినా తప్పు లేదు అనుకోవడం చాలా పెద్ద నేరం. చట్టబద్ధమైన వ్యాపారం లేదా పనులు చేస్తూ తెలివితేటలు ఉపయోగించుకొని చక్కగా డబ్బులు సంపాదించుకోవచ్చు. అదే సరైనటువంటిది. పుష్ప దగ్గర నేర్చుకోకూడని మరో లక్షణం ఏమిటంటే, నిజ జీవితంలో ఎవరూ కూడా హింసా ప్రవృత్తిని హర్షించరు. ప్రత్యర్థులను ఎదుర్కోవడానికి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆశ్రయించకూడదు. హింస అనేది మంచిది కాదు. పుష్ప పాత్రలో కనిపించే మరో సానుకూల లక్షణం ప్రేరణ మరియు సంకల్పం. తక్కువ ఆదాయం ఉన్న వ్యక్తిగా ఉన్నప్పటికీ పుష్ప తన లక్ష్యాలను సాధించడానికి అస్తమానం శ్రమిస్తాడు. ఈ లక్షణాలు వ్యక్తిగత అభివృద్ధి కోసం పనికి వస్తాయి. ఇవి చాలా మంచి గుణం. శ్రమించడం అనే గుణాన్ని ప్రతి ఒక్కరూ అభివృద్ధి చేసుకుంటే వాళ్ళు జీవితంలో విజేతగా నిలుస్తారు. ఇవండి ఆ పాత్రలోని ప్రతికూల, అనుకూల లక్షణాలు. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.